వేములవాడ bjp అభ్యర్థి CH వికాస్ రావు గారితో మనం ఉన్నాము. ఈ గెలుపు సందర్భంగా ఏదైతే పార్లమెంటు అభ్యర్థి బండి సంజయ్ గారి గెలుపులో భాగంగా కూడా వారు కూడా పాలు పంచుకోవడం జరిగింది. ఆ సంతోషాన్ని మన 2Day టీవీతో పాలు పంచుకోవడానికి వారు సిద్ధంగా ఉన్నారు. ఒకసారి వారి మాటల్లో వినే ప్రయత్నం చేద్దాం రండి. సార్, నమస్తే.
ఈసారి మరి మరోసారి కరీంనగర్ అడ్డ కాషాయ గడ్డగా నిరూపించబడింది. భారీ మెజారిటీతో బండి సంజయ్ గారు మరి కరీంనగర్ ఎంపీగా గెలవబోతున్నారు. ఇది మరి నాలుగోసారి మరి గెలిచినట్టు కరీంనగర్. రెండుసార్లు విద్యాసాగర్ గారు, మరి రెండోసారి బండి సంజయ్ గారు. మరి కరీంనగర్ అంటేనే ఒక స్ట్రాంగ్ bjp అడ్డగా ఈరోజు పరిణమిస్తుంది. రాబోయే రోజుల్లో మరి నరేంద్ర మోడీ గారి నాయకత్వంతో, సంజయ్ గారి చొరవతో ఒకవైపు అభివృద్ధి, ఒకవైపు సంక్షేమం, విద్య, వైద్యం, ఉద్యోగం, వ్యాపార అవకాశాలు అన్ని ఈ ప్రాంతానికి రాబోతున్నాయి. ఖచ్చితంగా ఇది కరీంనగర్ జిల్లా అంటే కల్లోలిత జిల్లా కాదు, ఒక అభివృద్ధి చెందిన జిల్లాగా, ఒక అభివృద్ధికి చిరునామాగా రాబోయే రోజుల్లో మరి బండి సంజయ్ గారు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో దీన్ని మార్చిపోతున్నారని మాకందరికీ నమ్మకం. ధన్యవాదాలు.
Thank you sir.